తెలంగాణ ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించి తన రచనల ద్వారా ఎన్నో పాటలను అందించి ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి ఘనత, కీర్తి అందెశ్రీ గారు నిజంగా ఈరోజు లేకపోవడం, ఆయన మన నుంచి దూరం అవడం చాలా బాధాకరం. ఆయన అందించినటువంటి పాటలు సమాజంలో ఎన్నో మార్పులకు పునాది రాయేసినటువంటి ఘనత ఆయన రచనల నుంచి వచ్చినటువంటి పాటలు ఎన్నో ఉన్నాయి. అలాంటి లోకకవి, ఒక అద్భుతమైనటువంటి రచయిత, పాటలను అందించినటువంటి ఘనత అందెశ్రీకి దక్కింది. రాష్ట్ర గీతాన్ని కూడా అందించి మరి రాష్ట్రంలో మరి ఆయన యొక్క ఈ తెలంగాణ రాష్ట్రం ఉన్నంత వరకు ఆయన యొక్క కీర్తి ఎప్పుడు వెలుగొందుతూనే ఉంటుంది. ఆయన మనకు దూరం అవడం చాలా బాధాకరం. ఆయన రాసినటువంటి పాటలు ఎన్ని ఎన్ని ఎన్నో చెప్పుకోలేనటువంటి అన్ని పాటలు అవన్నీ ప్రజలకి అద్భుతంగా ప్రజల మనసుల్లో ఇప్పటి కూడా ఇప్పటి కూడా అవి నిలిచే ఉంటాయి. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు సూడు మానవత్వం ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు యాడ ఉన్నడో గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. అందెశ్రీకి కన్నీటి నివాళులు అర్పిస్తున్నా.